అందరికీ నమస్కారం. పిల్లలు, ఇంట్లో ఉంటూ మనం రోజు కొత్త పాఠాలు నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు కూడా 10వ తరగతి పాఠమైన వీర తెలంగాణ పాఠ్యాంశ రచయిత డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గురించి తెలుసుకుందాం. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య 22 జూలై 1925న వరంగల్ జిల్లాలోని చినగూడూరులో జన్మించారు. ఆయన 19 సంవత్సరాల వయసులోనే నాటి నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా రచనలు చేస్తూ పద్యాలు, కవితలు రాస్తూ ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. 19 ఏళ్ల వయసులోనే ఖమ్మం జైల్లో శిక్ష కూడా అనుభవించారు. నాటి ప్రభువుకు వ్యతిరేకంగా కవితలు, పద్యాలు రాయడం అనేది చిన్న విషయం కాదు కదా. కానీ జైలు శిక్ష అనుభవిస్తూ కూడా తన రచనలు ఆపలేదు. నాటి ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని, ప్రజా పోరాటాల్లో చైతన్యాన్ని కలిగించారు మన దాశరథి కృష్ణమాచార్య. ఆయన రచనలు, కవితలు, పద్యాలు ప్రజల్లో చైతన్యాన్ని తెచ్చాయి. ప్రజా ఉద్యమాల్లో, పోరాటాల్లో ఆచరణాత్మకంగా పాల్గొన్నారు. ఎందరో ఉద్యమకారులు ఆయుధాలు పట్టి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొంటే ఈయన తన రచనల ద్వారా పాల్గొన్నారు. మన దాశరథి కృష్ణమాచార్య ప్రఖ్యాత నవల రచయిత డాక్టర్ దాశరథి రంగాచార్య గారి సోదరుడు. మన కృష్ణమాచార్య రచనలు చూద్దాము. అగ్నిధార, రుద్రవీణ, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, పునర్నవం, మహాంధ్రోదయం, ఆలోచనాలోచనలు. ఇవి ఆయన రచనలు. ఇవే కాకుండా గజల్ ప్రక్రియకు తెలుగులో నాంది పలికిన కవి. గాలిబ్ గజళ్లను 1961లో తెలుగులోకి అనువదించారు. అదే కాదు, ఎందరో ఉర్దూ కవుల కవిత్వాలను తెలుగులోకి అనువాదించి వారి ప్రశంసలు పొందాడు. అదే కాకుండా 1967లో ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ వారి అవార్డు, అలాగే 1974లో కేంద్ర సాహిత్య అకాడమీ వారి అవార్డు లభించాయి. ఆయన తన ఆత్మకథ యాత్రాస్మృతిని కూడా రచించారు. ఇది కృష్ణమాచార్య గారి ఆత్మకథ. పిల్లలు, డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గురించి వివరాలు తెలుసుకున్నారు కదా. నోట్స్ రాసి పంపండి. తర్వాతి తరగతిలో మళ్ళీ కలుద్దాం.